హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. మన ఇంట్లో గోధుమ రవ్వ కానీ బొంబాయి రవ్వ కానీ ఉప్మా రవ్వలు ఉంటే ఏం చేస్తాం? మనం కామన్గా ఉప్మానే చేస్తాం. కానీ అలా కాకుండా గోధుమ రవ్వతోటి అది కూడా ఒకే ఒక కప్పు గోధుమ రవ్వతోటి ఎన్ని తిన్నా బోర్ కొట్టకుండా ఉండేటటువంటి ఒక స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. చాలా హెల్దీ అలాగే సూపర్ టేస్టీ అండి. చాలా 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 బాగున్నాయి. తప్పకుండా రెసిపీని ట్రై చేయండి అందరూ, ఎందుకంటే అందరిళ్ళలో ఉండేదే గోధుమ రవ్వ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక కప్పు దాకా వాటర్ పోసేసుకోండి. అలాగే ఇంకో కప్పు కాచి చల్లార్చిన పాలు పోసేసుకోండి. అలాగే ఇందులోకి ఇప్పుడే మీరు దంచినటువంటి ఇలాచి పౌడర్ కూడా వేసేసుకోండి ఇందులోనే. ఈ రెండు కూడా ఒక్క పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ రవ్వ వేసుకోండి. గోధుమ రవ్వ వేసుకున్న తర్వాత ఇది బాగా కలుపుకోండి. కలుపుకొని కొంచెం మీడియం ఫ్లేమ్ మీద, మరీ హై ఫ్లేమ్లో వద్దు, అలాగని మరీ సిమ్లో వద్దండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ పాలు నీళ్ళలో గోధుమ రవ్వ ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుంది, తర్వాత సాఫ్ట్గా కూడా ఉడుకుతుంది. సో అలా మీడియం ఫ్లేమ్ మీద ఉడికిన తర్వాత ఇంకొంచెం ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా బొంబాయి రవ్వ వేసుకోండి. 2 స్పూన్లే సరిపోతుందండి. 2 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకొని అది కూడా ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పాలు నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు దాకా బెల్లం వేసుకోండి. ఒక కప్పు కన్నా ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, కానీ తగ్గించుకోవటం మాత్రం తగ్గించుకోవద్దు, ఎందుకంటే స్వీట్ సరిపోదు కాబట్టి ఒక కప్పు మాత్రం కంపల్సరిగా వేసేసుకోండి. వేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుతూ ఉండండి. ఇందులో మళ్ళీ పాలు వాటర్ ఏం యాడ్ చేయొద్దు. ఇది ఇలా బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన చల్లారి పెట్టుకోండి. ఈలోపు మనం ఇంకో బౌల్ తీసుకొని ఇందులోకి ఒక 4 స్పూన్లు దాకా మైదా పిండి, అలాగే ఒక 4 స్పూన్లు దాకా బియ్యం పిండి, అలాగే ఒక 4-5 స్పూన్లు దాకా షుగర్, మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. అంటే మనం అప్పాలు ఎన్నైతే ఉన్నాయి, ఇది స్టఫింగ్ అంటే దాంట్లో ముంచి మనం డీప్ ఫ్రై చేయాలన్నమాట. ఇది ఎలా కలుపుకోవాలంటే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దోశ పిండి కన్నా కూడా కొంచెం జారుడుగా ఉండలు లేకుండా కలుపుకోండి. దోశ పిండి కన్నా కూడా ఇంకో జారుడుగా, నేను చూపిస్తా చూడండి, ఇలా కొంచెం జారుడుగా కలుపుకోండి. అంటే దానికి ఎలా పడుతుందని మీకు డౌట్ రావచ్చు, నేను వేసి చూపిస్తా చూడండి. తర్వాత మనం చల్లారినటువంటి గోధుమ రవ్వని ఇలా కొంచెం గట్టిగా అవుతుంది, దాన్ని చేతులకి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇలా అప్పాలాగా మరీ పలుచగా వద్దు, మరీ మందంగా వద్దు, మీడియంలో ఇలా అప్పాలు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీరు ఇలా డైరెక్ట్గా అప్పాలు తిన్నా కానీ ఇది చూసారా కళాఖండలాగా ఉన్నాయి కదా చూస్తుంటే, కానీ టేస్ట్ చాలా బాగున్నాయండి. ఇలా డైరెక్ట్గా కూడా తినేయచ్చు. కానీ ఇలా మనం ఇందాక కలుపుకున్నటువంటి పిండిలో ఇలా ముంచేసి అటు ఇటు చూసారా, దానికి పట్టినట్టే ఉండదు, కానీ డీప్ ఫ్రై చేసాక చూడండి మీకే అర్థమవుతుంది. చూసారు కదా, ఆయిల్లో వేసిన తర్వాత పక్కన సైడ్స్ వస్తున్నాయి, ఏమిటనుకుంటున్నారు మీరు? అది గోధుమ రవ్వ అనుకుంటున్నారేమో. పిండి మనకు జారుడుగా ఉంది కదా, లైట్గా అలా స్ప్రెడ్ అవుతున్నాయి అంతేకాని ఆయిల్ ఏం ఖరాబ్ అవ్వదు, మీరేం కంగారు పడకండి.
తర్వాత ఇలా ఒక 4-5 కళాయికి తగ్గట్టే వేసేసుకొని కొంచెం మధ్యలో కొంచెం కదిలిస్తూ ఉండండి, ఎందుకంటే ఇవి గోధుమ రవ్వ కదా, వెయిట్కి ఒక్కోసారి అడుగంటినట్లు అవుతాయి. కాబట్టి స్టవ్ మీడియంలో పెట్టుకొని చూసారా భలే బూరెలు పొంగినట్టు పొంగుతున్నాయి, చాలా బాగున్నాయండి. ఇవి తీసిన తర్వాత కూడా పైన క్రిప్సీగా లోపల సాఫ్ట్గా, గోధుమ రవ్వ ఆల్రెడీ ఉడికింది, మళ్ళీ డీప్ ఫ్రై చేసేసరికల్లా చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే. నేను ఒక్కటి తిందామని టేస్ట్ చేస్తే వరుస 4 తినేసానండి నాకే తెలియకుండా. అంటే ఎన్ని తిన్నా కూడా ఎవిటి కొట్టకుండా బోర్ కొట్టకుండా చాలా సూపర్గా ఉన్నాయి అసలు టేస్ట్ అయితే. అలాగే షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఎటువంటి డౌట్ లేకుండా చక్కగా తినేయచ్చు. ఇదేమి బొంబాయి రవ్వతో చేసింది కాదు, అలా షుగర్తో చేసింది కాదు, కాబట్టి చాలా హెల్దీ రెసిపీ కాబట్టి చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళకు కూడా అందరూ కూడా ట్రై చేయొచ్చు. పైన సన్ లేయర్ చూసారా ఎలా వచ్చిందో? ఇందాక నేను పిండి చూపించినప్పుడు చాలా పలచగా ఉందని మీకు డౌట్ ఉండొచ్చు, కానీ ముంచి వేస్తే చాలా బాగా వచ్చాయండి. చూస్తున్నారు కదా, పైన మీకు కలరు ఆ షేప్ చూస్తేనే అర్థమవుతుంది, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా సూపర్గా కుదురుతాయి, ఎటువంటి డౌట్ లేకుండా అందరూ తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చిందా అయితే ఒక్క like చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో comment సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి హెల్దీకరమైన recipes కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you.